క్రీస్తు నామములు శుభములు ప్రియులారా. దేవుని బిడ్డలారా, ఒక విచారణ గురువుకు జరిగిన ఒక గొప్ప అద్భుతము, స్వస్థత. ఈనాడు మీ ముందు ఉంచుతున్నటువంటి ఈ అద్భుతము 1879వ సంవత్సరములో రోత్సంబర్గ్ అన్న ప్రాంతములో ఒక విచారణలో పనిచేస్తున్నటువంటి విచారణ గురువు అనేకమైన ఆధ్యాత్మిక కార్యాలు అందిస్తూ ఉండేవారు. అయితే ప్రియులారా, అతనికి అస్వస్థత కలిగింది, అనారోగ్యం కలిగింది. ఆ అనారోగ్యం వలన ఆయన ఏ సేవ చేయలేకపోతున్నారు, నిస్సహాయ స్థితిలో ఉండిపోయారు. ప్రియులారా, అదిగో విచారణ క్రైస్తవులందరూ కూడా పునీత అంతోని వారి శరణు కోరుతూ, ఓ పునీత అంతోని వారా, మా విచారణ గురువుకి సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయండి, స్వస్థతపరచండి, ఇదిగో ఆయనకు ఆరోగ్యాన్ని ప్రసాదించమని 9 మంగళవారాలు మేము దివ్య పూజాబలు సమర్పిస్తాము అని వాగ్దానం చేసుకున్నారు. అలా వాగ్దానం చేసుకున్న తర్వాత అదిగో ఆగస్టు 15వ తారీఖున వారు ఈ పవిత్రమైన నవీన ప్రార్థనలు స్టార్ట్ చేసుకున్నటువంటి సమయం, ఆ రోజు తల్లి మరియా మోక్షారోపణ పండుగ. మరొక విశేషం, పునీత అంతోని వారి యొక్క పవిత్ర జన్మ దినోత్సవం. ప్రియులారా, ఆ మొదటి రోజు అంతోని వారి శరణు కోరగా ఆ మొదటి రోజే అదిగో ఆ విచారణ గురువులు చక్కగా దివ్య పూజాబలను అందించి మహత్తరముగా దివ్యమైన పవిత్ర ప్రసంగాన్ని ప్రసంగించి ఉన్నారు. ప్రియులారా, క్రీస్తు నామములో శుభములు ప్రియులారా.